అందరికీ నమస్కారం. ఇది వైజాగ్ నుంచి అరకు వెళ్ళేటువంటి ట్రైన్ రూటు. ఇంతకుముందు వీడియోలో బుర్రా కేవ్స్ వరకే ట్రైన్ జర్నీ చూపించడం జరిగింది. బుర్రా కేవ్స్ నుండి అరకు స్టేషన్ వరకు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి దృశ్యాలు, సీనరీస్ ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. వీడియో చాలా బాగుంటుందండి, చివరి వరకు చూడండి. అద్భుతమైనటువంటి సీనరీస్ మనకి ఇక్కడి నుంచే ఉంటాయి. గుహలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అరకు రైల్వే స్టేషను ఈ మధ్యన బాగా డెవలప్ చేయడం జరిగింది. అరకు రైల్వే స్టేషన్ పూర్తిగా చూపించడం జరుగుతుంది. దయచేసి అందరూ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సంగీతం వింటూ ఈ జర్నీని ఎంజాయ్ చేద్దాం. చూడండి కొండలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ దృశ్యం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ పర్వతాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
కరకవలస అనేటువంటి గ్రామం వచ్చింది. ప్రతి స్టేషన్లోనూ ఇక్కడ రైలు ఆగుతుందండి. ఈ రోడ్డు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ నుంచి అరకు వెళ్ళి అరకు సంత చేసుకొని మళ్ళీ తిరిగి వస్తూ ఉంటారు చాలామంది ఇక్కడ జనం. రైలు టర్నింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది మనం జర్నీ చేస్తూ ఆనందించవలసినటువంటి ఈ అనుభూతి మాటల్లో చెప్పలేనటువంటిది.
ఇదేనండి అరకు స్టేషన్. అరకు స్టేషన్ ఒక 5-6 సంవత్సరాల క్రితం ఇంత డెవలప్ లేదు, ఇప్పుడు బాగా డెవలప్ చేశారండి. ఇది రెండవ ప్లాట్ఫారంలోకి వచ్చింది. ఇంతకుముందు అరకు ఒకే ప్లాట్ఫారం ఉండేది. ఇప్పుడు ఫ్లైఓవర్ కూడా కట్టడం జరిగింది. జనం అందరూ చూడండి ఎంత రద్దీగా ఉన్నదో. ఇక్కడ చాలామంది అరకు చూడడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ ఇంకా ఇక్కడ దిగుతారండి. ఇక్కడ నుంచి దిగిన తర్వాత ఎక్కడెక్కడ తిరగాలో అవన్నీ కూడా ఇక్కడ నిర్ణయించుకుని ఆటో కానీ వ్యాను కానీ మాట్లాడుకుని అన్నీ తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి ట్రైన్ ఎక్కుతూ ఉంటారు. అరకు రైల్వే స్టేషను చాలా బాగుంటుందండి, చాలా అందంగా ఉంటుంది. ఈ అరకు రైల్వే స్టేషన్లోనే చాలా మూవీస్ తీయటం జరిగింది. ఈ 1, 2 అని చెప్పడానికి లేదు, కొన్ని వందల మూవీస్ ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. సురేష్ ప్రొడక్షన్స్లో వచ్చినటువంటి ఆలస్యం అమృతం అనేటువంటి మూవీ మొత్తం అంతా కూడా ఈ అరకు స్టేషన్లోనే చిత్రీకరించడం జరిగింది. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఆ మూవీని చూడండి. డి రామానాయుడు గారు నిర్మించారు. మొత్తం అంతా అరకు స్టేషన్లోనే ఆ కథనం అంతా జరుగుతూ ఉంటుంది. అరకు స్టేషన్ పూర్తిగా అక్కడ ఆ మూవీలో చూపించడం జరిగింది. అరకు రైల్వే స్టేషను చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత అరకువేలి అనేటువంటి గ్రామానికి వెళితే, ఇదిగోండి ఇవి లాస్ట్ లగ్జరీ బోగీలు 2 వేశారు. అవి టికెట్ 750 రూపాయలు ఉంటుంది. చూడండి, అరకు స్టేషను ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత చూడండి ఎంత అందంగా ఉందో. ఆ ప్రక్కనే ఉన్నటువంటి రోడ్డు క్రొత్తగా నేషనల్ హైవే రోడ్డు నిర్మిస్తున్నారండి. ఇంకా నిర్మాణంలో ఉంది, పూర్తి కాలేదు. ఈ అరకు రైల్వే స్టేషన్ నుండి అరకు వేలి అనేటువంటి ప్రక్కనే ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళాలి మనం. అదిగోండి మనం దిగినటువంటి రైలు చూడండి దూరంగా వెళుతూ ఉంది.
ఈ ప్రక్కనే ఉన్నటువంటి అరకువేలి అనేటువంటి గ్రామానికి వెళితే అక్కడ లాడ్జెస్, హోటల్స్ ఎక్కువ ఉంటాయండి. ఇదిగోండి, అరకు రైల్వే స్టేషన్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి. రైల్వే స్టేషన్ కూడా చాలా అందంగా ఉంటుందండి. ఎదురుగుండా పెద్ద పెద్ద జామాయిల చెట్లు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పెంచుతూ ఉన్నారు. ఈ అరకు చుట్టుపక్కల రైల్వే స్టేషన్ నుండి సుమారు ఒక 100 మీటర్లు బయటికి రాగానే మెయిన్ రోడ్డు తగులుతుంది. అక్కడ మనకి బస్సులు, ఆటోలు దొరుకుతాయండి. ఇప్పుడు మనం అరకు వేలి బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఇదిగోనండి, ఇదే అరకు వేలి బస్ స్టాండు. ఇక్కడ చుట్టుపక్కలే మనకు అన్ని రెసిడెన్సీస్ అన్నీ దొరుకుతాయి. మనం హోటల్స్ కూడా ఇక్కడే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ నుంచి మనం ఎక్కడికైనా వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది అరకు వేలి బస్ స్టాండు. ఈ బస్ స్టాండ్ ప్రక్కనే కాఫీ డే, ట్రైబల్ మ్యూజియం అన్నీ ఇక్కడే ఉంటాయండి. మా పురాణ అమృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఏ సమాచారం కోసమైనా ఫోన్ చేయండి.